Hi, welcome to our channel. ఎలా ఉన్నారండి అందరూ? మేము కూడా చాలా బాగున్నాము. మీరు ఎలా ఉన్నారు అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈరోజు అనుకోకుండా వర్షం వస్తుందండి, కొంచెం నాయిస్ వస్తుంది, ఇగ్నోర్ చేయండి. ఈరోజు వీడియో ఏంటంటే నేను fridge ఎలా ఆర్గనైజ్ చేసుకున్నాను అనేది మీతో షేర్ చేసుకుంటాను. ఇంతకుముందు నాకు పాత fridge ఉండేది, డబల్ డోర్ fridge. అది అంత సరిపోవట్లేదు, అందుకని చెప్పి ఇలా సైడ్ బై సైడ్ డోర్ తీసుకున్నాను. ఎప్పటి నుంచో 1 ఇయర్ నుంచి అనుకుంటున్నాను తీసుకుందామని, కానీ ఇప్పటికి కుదిరింది. ఒక 6 మంత్స్ అవుతుంది తీసుకొని, ఈఎంఐలో తీసుకున్నాను అనమాట. చూడండి ఎలా ఆర్గనైజ్ చేసుకున్నాను అనేది ఒకసారి చెప్తాను. ఇంతకుముందు శాంసంగ్ fridge తీసుకున్నానండి, ఈసారి ఏమో బ్రాండ్ మార్చి godrej తీసుకున్నాను. సో ఇదైతే బాగానే ఉంది, అమెజాన్లో తీసుకున్నాను అనమాట దసరా ఆఫర్స్లో. సో ఇప్పుడైతే ఎలా ఆర్గనైజ్ చేసుకున్నాను అనేది మీతో చూపిస్తాను. ఫస్ట్ ర్యాక్ చూసుకుందాము. ఫస్ట్ ర్యాక్లో నేను ఇక్కడ కొత్తిమీర, పుదీనా, కొత్తిమీర కొంచెం ఎక్స్ట్రా తీసుకొచ్చానండి, అందుకని 2 బాక్సెస్లో పెట్టుకున్నాను. ఇది కరేపాకు, ఇదేమో కొన్ని పచ్చిమిరపకాయలు పండిపోయినాయి అనమాట, అవి ఒక బాక్స్ రాను, పచ్చిగా ఉన్నాయి ఒక బాక్స్లో పెట్టుకున్నాను. ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను. కొత్తిమీర ఇలా టిష్యూస్ వేసి పెట్టుకోవడం వల్ల పాడవదండి, అందుకని చెప్పి ఇలా పెట్టుకున్నాను. ఇంకా మిగతావన్నీ కూడా టిష్యూ పేపర్స్ వేసి అలాగే పెట్టుకున్నానండి. టిష్యూ పేపర్స్ ఎందుకంటే మాయిశ్చర్ అనేది ఆ టిష్యూ పేపర్ తీసేసుకొని ఇవి తొందరగా పాడవకుండా చూస్తుందన్నమాట. ఇవి ఓపెన్ చేసి చూపిస్తానండి. ఇది వచ్చేసి నేను టిష్యూ పేపర్స్ వేసి పెట్టుకున్నానండి, ఎందుకంటే టిష్యూస్ వేస్తే మాయిశ్చర్ ఎక్కువ తీసుకొని ఇవి పాడవకుండా ఉంటుందన్నమాట, అందుకని చెప్పి ఇలా టిష్యూస్ వేసి పెట్టుకున్నాను. ఇలా అన్నిట్లో టిష్యూస్ వేసే పెట్టుకున్నానండి. మీరు కూడా టిష్యూస్ వేసి పెట్టుకోవడానికి ట్రై చేయండి, పాడవకుండా ఉంటాయి వెజిటేబుల్స్. ఇప్పటిదాకా పవర్ లేదు, పవర్ వచ్చింది. సో ఈ ర్యాక్ చూసుకుందాం. ఇది వచ్చేసి నెయ్యి అండి, ఇంట్లో చేసుకున్నది అనమాట. పాల మీద మీగడ తీసి ఇలా చేసుకున్నాను.
ఈ 2 డబ్బాలు నెయ్యి, వెనకొచ్చేసి నిమ్మకాయ పచ్చడి, ఇది నిమ్మకాయ పచ్చడి అండి. ఇది పండు మిరపకాయల పచ్చడి అండి. ఇది కూడా నెయ్యే. ఇది అల్లం పేస్ట్ అండి. ఇది వచ్చేసి అల్లము. ఇది వచ్చేసి కొబ్బరి పొడి అండి. ముందే గ్రైండ్ చేసి పెట్టుకుంటానండి, అప్పుడప్పుడు అంటే హడావిడి అయిపోతుందని చెప్పి ఇలా పెట్టుకుంటాను. ఇది వచ్చేసి రేగొడియాలండి, మా తోడుకోడలు తీసుకొచ్చింది పెద్దాపురం నుంచి. ఇవి చాలా ఇష్టం అన్నమాట నాకు, చాలా బాగుంటాయి, మీరు కూడా చూసే ఉంటారు. ఇవి వచ్చేసి పాలండి. మార్నింగ్ వచ్చిన పాలు ఈవినింగ్, ఈవినింగ్ వచ్చిన మిల్క్ మార్నింగ్ అలా యూజ్ చేసుకుంటాము. మీగడ వస్తుంది నెయ్యి చేసుకోవడానికి అనేసి. మీగడ చూసారా ఎలా వచ్చిందో? మార్నింగ్ మిల్క్ తేగానే సిమ్లో పెట్టి పాలు మరిగిస్తానండి. బాగా మరిగిన తర్వాత పక్కన మూత పెట్టకుండా పక్కన పెడతాను. పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల ఇంత బాగా మీగడ వస్తుంది అనమాట. ఈ డోర్ బాగా సౌండ్ వస్తుందండి, ఒకసారి వేసేసి మళ్ళీ తీద్దాం. ఇవి వెనకున్న ఏమో పచ్చళ్ళండి. ఒకటేమో గోంగూర, ఒకటి కొత్తిమీర, అలా ఇంకొకటి కూడా ఏదో పచ్చడి ఉంది. సో ఇవి కూడా మిల్కే అనమాట. ఇది కర్డ్ అండి, మార్నింగ్ తోడుపెట్టిన పెరుగు. ఇవి మిల్క్ అయిపోయాయి, కొంచెమే ఉన్నాయి మార్నింగ్వి. ఇదేంటి ఇలా fridge దగ్గర సెటిల్ అయిపోయాను అనుకోకండి, ఇలా అయితే బాగా కంఫర్ట్గా ఉంటుంది చెప్పడానికి అనేసి ఇలా కూర్చున్నాను. ఇది వచ్చేసి క్యాలీఫ్లవర్ అండి, ఇలా కట్ చేసి పెట్టుకున్నాను అనమాట. మార్నింగ్ వంట చేసుకునేటప్పుడు ఈజీగా ఉంటుంది చేసుకోవడానికి అని చెప్పి ముందు రోజే క్లీన్ చేసి ఇలా కట్ చేసి పెట్టుకుంటాను. ఆల్మోస్ట్ నాకు పిల్లలే చేసిస్తారండి. అప్పుడప్పుడు అంటే హడావిడి పడతాను, అవ్వదు తొందరగా పని అనేసి వాళ్ళే హెల్ప్ చేస్తారు. ఇవి వచ్చేసి ఎండు కొబ్బరి అండి, ఇలా చిప్పలు ఇలా పెట్టుకుంటాను అనమాట. బయట పెట్టుకుంటే ముక్క వాసన వచ్చేస్తాయి, అందుకని చెప్పి ఇలా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను. ఇవి వచ్చేసి దోశ పిండి, ఇడ్లీ పిండి అండి. మా ఇంట్లో ఎక్కువ మందే ఉంటారు, సో నేను ఇలా ఒక 6 డబ్బాల్లో ఇలా పెట్టుకుంటాను అనమాట స్టోరేజ్, ఒక 1 వీక్కి సరిపడా. ఈరోజు అయిపోయాయి. ఇది కొంచెం ఈరోజు మార్నింగ్ యూజ్ చేసింది, కొంచెం ఉందని చెప్పి ఇక్కడ పెట్టేశాను. ఈ బాక్స్ వచ్చేసి నేను అమెజాన్లో తీసుకున్నానండి. ఈ బాక్స్ స్పెషాలిటీ ఏంటంటే మనం ఏమన్నా వెజిటేబుల్ స్టోరేజ్ పెట్టినా కానీ దీంట్లో ఏదన్నా వాటర్ ఉన్నా ఇలా అడుగుకు వచ్చేస్తుందండి. ఇలా లైన్స్ ఉన్నాయి కదా, దీని కిందకి వచ్చేస్తాయి అన్నమాట వాటరు. సో ఇది బాగా నచ్చింది నాకు. ఇవి మీగడలండి. ఇవి మిల్క్ తేగానే మనం కాచుకుంటాం కదా, సో దాని మీద పాల మీద వచ్చే మీగడ తీసి ఒక 1 వీక్ అలా పెట్టిన తర్వాత మళ్ళీ ఆ మీగడని తోడుపెట్టి నెయ్యి తీస్తామన్నమాట. సో అందుకని మేము ఎక్కువ మిల్కే తీసుకుంటాము. ఇదేమో మార్నింగ్ టిఫిన్లో చేసిన పల్లీ చట్నీ అండి, మిగిలిపోయింది. సో రేపు మార్నింగ్ యూజ్ చేసుకోవచ్చు అని ఇలా బాక్స్లో పెట్టుకున్నాను. మళ్ళీ పవర్ పోయిందండి వర్షం వల్ల, సో చాలా డిస్టర్బెన్స్గా ఉంది, ఇగ్నోర్ చేయండి. ఇది వచ్చేసి వెజిటేబుల్ ర్యాక్ అండి. వెజిటేబుల్స్ ఇలా ఆర్గనైజ్ చేసుకున్నాను అనమాట. ఇది కీరా. ఈ కీరా నేను ఒక్కదాన్నే తింటాను, సో ఎవరు తినరని ఒకటే తీసుకొచ్చుకున్నాను. చూడండి, ఇది వెజిటేబుల్స్ వచ్చిన బ్యాగే. సో దీంట్లో పెట్టి టిష్యూతో పెట్టి పెట్టాను అనమాట. ఇలా పెట్టాను. ఇవి వచ్చేసి టొమాటోస్ అండి. టొమాటోస్ ఎలా ఆర్గనైజ్ చేసుకోవాలంటే ఎక్కువ రోజులు నిల్వ ఉండడానికి ఇలా ఉల్టా పెట్టామనుకోండి ఎక్కువ రోజులు ఉంటాయి. ఇది ఉంది కదండి, ఇది ఇట్లా ఉల్టా పెట్టాలన్నమాట. పెట్టి టిష్యూ పేపర్ వేయడం వల్ల ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయి. సో నేను ఇవి ఓన్లీ టొమాటోస్ కోసమే పెట్టానండి. రెడ్ బాక్సెస్ కుళ్ళిపోవని చెప్పి ఇలా పెట్టానండి. దొండకాయలు ఇలా పెట్టుకోవడం వల్ల ఏం ప్రాబ్లం అవ్వదండి, ఇంకా పైగా బెనిఫిటే కానీ మనకి పండిపోతాయి కదండి దొండకాయలు అంటే. సో ఇలా కట్ చేసి ఇవి వచ్చేసి దోసకాయలండి. టిష్యూ పేపర్ వేసి ఇలా పెట్టుకున్నాను. మా ఇంట్లో ఎక్కువ దోసకాయ కూర తినరండి, కానీ దోసకాయ పచ్చడి చేద్దాము అనేసి నాకు బాగా ఇష్టం అనమాట. కానీ నేను ఒక్కదాన్ని ఏం వండుకుంటాను, పచ్చడి అయితే అందరు తింటారు కదా అని చెప్పి ఎక్కువ పచ్చడే చేస్తాను. ఇవి వచ్చేసి బీట్రూట్ అండి.
మా వాళ్ళు రోజు మార్నింగ్ బీట్రూట్ క్యారెట్ జ్యూస్ తాగుతారు. సో అందుకని చెప్పి ఇవి తీసుకొచ్చాను. నేను మా ఆఫ్టర్నూన్ లంచ్లో క్యారెట్ అండ్ కీరా తింటాను. సో దానికని ఉపయోగపడుతుందని చెప్పి బీట్రూట్ అండ్ క్యారెట్ తీసుకున్నాను. ఇవి క్యారెట్స్ అండి. దీంట్లో టిష్యూ ఒకటి పెట్టాను అనమాట, పాడవకుండా ఉంటుందని చెప్పి టిష్యూ ఒకటి పెట్టాను. క్యారెట్స్ అండి. ఈ 2 జిప్లాక్ కవర్స్లోనే ప్యాక్ చేశాను. ఈ కింద ర్యాక్ వచ్చేసరికి ఇవి కూడా వెజిటేబుల్స్ అండి. ఇవి వచ్చేసి వంకాయలు, ఇవి కూడా జిప్లాక్లో. ఇవి వచ్చేసరికి కాకరకాయలండి. ఈ చిట్టి కాకరకాయలు ఫ్రై చాలా బాగుంటుంది, ఇక్కడ మాకు ఫేమస్ అనమాట. ఓన్లీ ఇక్కడే దొరుకుతాయి ఇవి. దీనికి కూడా టిష్యూ వేసి పెట్టాను అనమాట. ఇది వచ్చేసరికి మామిడికాయ పచ్చడి అండి. మా ఇంట్లో మా వారికి చాలా ఇష్టం, అందుకని చెప్పి ఎప్పుడు ఎక్కువ మామిడికాయ పచ్చడి ఉంటుంది రెడీగా ఈజీగా వేసుకోవడానికి. ఇది వచ్చేసరికి చింతపండు ఇలా పెట్టుకుంటాను ఈజీగా తొందరగా మార్నింగ్ పని అవ్వడానికి. ఇది వచ్చేసరికి గులాబ్ జామున్ మిక్స్ అండి. ఇదేమో కిసాన్ జాము, లెమన్స్. ఇది సమ్మర్ కదండి, ఎక్కువ పిల్లలు కూల్ డ్రింక్స్ అడుగుతూ ఉంటారని చెప్పి మామూలుగా అయితే అసలు నేను కూల్ డ్రింక్స్ అలో చేయను, కానీ సమ్మర్ అని చెప్పి ఇవి 2 బాటిల్స్ తీసుకొచ్చి పెట్టాను. ఇంకా ఇవి వాటర్ బాటిల్స్ అండి 2. నెయిల్ పాలిష్ కూడా ఫ్రిడ్జ్లో పెడతాను, తొందరగా డ్రై అయిపోకుండా ఉంటుందని. ఇవి కూడా వాటర్ బాటిల్స్ అండి 4. ఇక్కడ ఇక్కడ ఎక్కువ వాటర్ బాటిల్స్ పెడతాను. ఇవి వచ్చేసి ఎగ్స్ అండి. ఇప్పుడు ఫ్రీజర్ చూసుకుందాము. ఫ్రీజర్లో వచ్చేసరికి ఎక్కువ మసాలాలు ఉంటాయండి. గరం మసాలా, ఇంకా చికెన్ మసాలా, సాంబార్ మసాలా, ఇదేమో షాహీ బిర్యానీ మసాలా అండి. ఇవి కూడా మసాలాలేనండి. ఇది రసం పొడి, ఇవన్నీ కారము, ఇంకా ఇవన్నీ మసాలా. ఇవి వచ్చేసి గ్రీన్ పీస్ అండి, బిర్యానీలో వేయడానికి యూజ్ చేస్తాను. సో ఎప్పుడు పెట్టుకుంటాను అనమాట. ఇది వచ్చేసి కసూరి మేతి, ఇది కూడా బిర్యానీ ఫ్లేవర్ కోసమే యూజ్ చేస్తాను. కర్రీస్లో కూడా వేసుకోవచ్చు. ఇది వచ్చేసి తెల్ల నువ్వులండి, ఇవి బయట ఉంటే ఎక్కువ తొందరగా పురుగు వచ్చేస్తాయి, అందుకని చెప్పి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను. ఇది వచ్చేసి చిల్లీ పౌడర్ అండి. ఇది వచ్చేసి సోడా, ఇదేమో వెనిగర్ అండి. ఇది వచ్చేసి టమాటా పచ్చడి అండి. ఇది వచ్చేసి కారం కొట్టించాను. ఇది కూర కారం అనమాట. సో నేను ఇయర్కి సరిపడా ఒకేసారి కారం కొట్టించుకుంటాను. కారము ఫ్రిడ్జ్లో పెడితే గట్టిగా అయిపోతుంది అనుకుంటారు కదా, గట్టిగా ఏమైపోదండి, పొడిగానే ఉంటుంది. సో ఏంటంటే కలర్ మారిపోకుండా అలా ఉంటుందన్నమాట. అందుకని కారం నేను ఫ్రిడ్జ్లోనే స్టోర్ చేస్తాను, టేస్ట్ కూడా మారదు. ఇది కూడా టమాటా పచ్చడి అండి, 2 బాటిల్స్లో పెట్టాను. ఇది వచ్చేసి ఉసిరికాయ పచ్చడి అండి. ఇది అల్లం పచ్చడి, ఇది కూడా కారమే అండి. ఇది వచ్చేసి పండు మిరపకాయల పచ్చడి, మొన్న ఈ మధ్య పెట్టాను అనమాట. ఈ ర్యాక్లో వచ్చేసరికి సమోసాలను కట్లెట్లు ఉంటాయండి. మాది క్యాటరింగ్ బిజినెస్ అనమాట, అందుకని చెప్పి ఎప్పుడు ఇంట్లో ఉంటాయి. ఇదిగోండి రెడీమేడ్ సమోసాలు, ఇవి 3 ప్యాకెట్స్ ఉన్నాయండి. ఇవి వచ్చేసి కట్లెట్లు అండి, వెజ్ కట్లెట్లు. ఇది వచ్చేసి బెల్లం అండి. బెల్లం నేను ఇలా ఈ బాక్స్లో పెట్టుకుంటాను, అవసరమైనప్పుడు తరిగి వేసుకుంటాను అనమాట. లాస్ట్ ఇయర్ అనమాట ఇది కారం. అయినా చూడండి కలర్ ఎర్రగానే ఉంది ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల. ఇవి వచ్చేసరికి చాక్లెట్స్ అండి అని చెప్పి మా బాబు బర్త్డేకి తెచ్చినవి మిగిలాయి. ఈ ర్యాక్లో ఏమో కాజు అవన్నీ ఉంటాయండి. ఇది కాజు. ఇది వచ్చేసరికి చింతకాయ పచ్చడి అండి. కట్లెట్లే దగ్గరకు, ఇవి కట్లెట్లే ఫ్రైస్. ఇది మొత్తం కారమే అండి. ఇయర్కి సరిపడా కొట్టించుకుంటానని చెప్పాను కదా. సో దీంట్లో ఎప్పుడు కవర్స్లో ప్యాక్ చేసి ఇలాగే పెట్టేసి ఇలా డబ్బాలో పోసుకొని పెట్టుకుంటాను.
మా గోల్లో మేముంటే మా చిన్నోడు మధ్యలో వచ్చి చాక్లెట్లు తీసుకొని వెళ్ళిపోతున్నాడు. మరీ అంత గొప్పగా ఆర్గనైజ్ చేశానని అయితే చెప్పను. నాకు హ్యాండీగా, నాకు కంఫర్ట్గా, ఈజీగా అయిపోయేలాగా చేసుకున్నాను. మీకు గనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఇంకో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you. Bye bye.